టెక్నాలజీ స్ఫూర్తి ప్రదాత, కోట్ల మంది భారతీయులకు ముఖ్యంగా యువతకు మార్గం చూపి మార్గదర్శిగా వ్యవహరించిన మాజీ భారత ప్రధాని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జన్మదినోత్సవం ఈరోజు భారతదేశంలోని కాంగ్రెస్ శ్రేణులే కాకుండా మొత్తం ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంలోనే ఎన్నో సంవత్సరాలుగా విగ్రహం లేకపోవడంతో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ గాంధీ చౌక్లో మళ్ళీ ఒకసారి ప్రతిష్ఠించుకొని వారు భారతదేశానికి చేసిన సేవలను మరొకసారి గుర్తుకు చేసుకునే అవకాశం ఈరోజు వచ్చింది. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు ఈరోజు అంటే, లక్షల మంది యువకులు ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నిష్ణాతులయ్యినరు, దేశ విదేశాల్లో పేరు సంపాదించుకుంటున్నారు. కొన్ని వేల కంపెనీలు ఈరోజు భారతదేశంలో IT technologies మీద ఉన్నాయి. విదేశాల్లో కూడా మన పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రపంచంలోనే గొప్ప IT సంస్థలన్నింటిలో కూడా సిఈఓ, సిటిఓ, ఎండి, చైర్మన్ స్థాయిలో ఈరోజు మన భారతదేశ బిడ్డలు ఉన్నారు అంటే దానికి బీజం వేసింది ఈ కంప్యూటర్ను మన దేశానికి ఇంట్రడ్యూస్ చేసి అన్ని వర్గాల ప్రజలకు కూడా దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి పాఠశాల విద్యల్లో కూడా కంప్యూటర్ అనే సబ్జెక్ట్ను తీసుకొచ్చి ఒక సూపర్ కంప్యూటర్ను కూడా తయారు చేసి కొన్ని లక్షల మందికి ఈరోజు మార్గం చూపించిండు. కాబట్టే అందరూ కూడా వారిని ప్రేమతో, ఆప్యాయతతోటి వారు చేసిన పనులను గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. అంతేకాదు, వారు ఒక క్లిష్టమైన సమయంలో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వా వారి తల్లి గారిని ఇందిరాగాంధీ గారిని వాళ్ళ సెక్యూరిటీ గార్డులే దారుణంగా కిరాతకంగా కాల్చి చంపితే మనసులో దుఃఖాన్ని దిగమింగుకొని దేశం కోసం ఆ రోజు ప్రధానమంత్రి పీఠాన్ని ఎక్కి దేశాన్ని అస్థిరత్వం పాలు కాకుండా మన శత్రు దేశాలు పన్నిన కుట్రలో పడకుండా సుస్థిరంగా మన దేశాన్ని ఉంచే ప్రయత్నం ఆ రోజు వారు చేసిండ్రు. అరుణాచల్ ప్రదేశ్ని రాష్ట్రంగా ప్రకటించడం కావచ్చు, మిజోరాంలో శాంతి యత్నాలు చేసి దాన్ని మన భూభాగంలో అంతర్భాగం చేసుకోవడం, ఒక రాష్ట్రంగా ప్రకటించడం, అనేక టెర్రరిస్ట్ విధ్వంసకర కార్యకలాపాలు నడుపుతున్న సంస్థలతోటి వారు చర్చలు జరిపి వాళ్ళని ఒప్పించి భారతదేశ సార్వభౌమత్వాన్ని సార్వభౌమత్వాన్ని కూడా వాళ్ళు అంగీకరించేటట్టుగా చేసి ఈ దేశానికి ఒక అఖండ రూపాన్ని ఇచ్చిన మేధావి రాజీవ్ గాంధీ. అలాగే ఎల్టీటీ తోటి కూడా మాట్లాడుకొని శ్రీలంకలో కూడా అప్పుడు జరుగుతున్న యుద్ధాన్ని ఆపే చర్యలు తీసుకునడంలో భాగంగా కొంతమంది విద్రోహ శక్తులు, విదేశీ శక్తులతోటి కుట్ర పని ఆ రోజు వారిని దారుణంగా ఒక బాంబ్ బ్లాస్ట్లో చంపడం జరిగింది. వారు కొన్ని సంవత్సరాలే ప్రధానమంత్రిగా మన దేశాన్ని ఏలినా వంద సంవత్సరాలకు సరిపడా మార్పును వారు ఆ ఐదు సంవత్సరాల్లో తీసుకొచ్చిండ్రు. ఎన్నో విప్లవాత్మకమైన చట్టాలను కూడా ఆ రోజు వారు తీసుకొచ్చిండ్రు. కాబట్టే ఈరోజు ఈ భారతదేశం సమున్నతంగా ప్రపంచ దేశాల్లో స్థానం సంపాదించుకుంటున్నది అంటే దానికి వారు వేసిన పునాదే ఈరోజు చాలా కీలకంగా మారింది. కాబట్టే ఈరోజు ఇంతమంది ఈరోజు mahabubnagarలో కూడా వారి విగ్రహ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకొని వారు చేసిన సేవలను మళ్ళొకసారి గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నాం.
Audio Jungle.